అరకులో చాక్లెట్ ఫ్యాక్టరీ ఉందండి, చాలా బాగుంటుంది. చాక్లెట్ల తయారీ మొత్తం చూపిస్తారండి మనకి, చాలా బాగుంటుందండి. అరకు వెళ్తే మాత్రం కంపల్సరీగా చాక్లెట్ ఫ్యాక్టరీకి కూడా వెళ్ళండి, బాగుంటుంది. పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తారండి. చాలా బాగుంటుందండి చాక్లెట్ ఫ్యాక్టరీ. Thank you. నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చుతుందండి. అరకు వెళ్ళిన వాళ్ళు కంపల్సరీగా చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్తారండి, బాగుంది. చాక్లెట్ తయారీ మనకి చూపిస్తారంటండి. మేము వెళ్ళినప్పుడు వర్షాలు ఉన్నాయి, దానివల్ల మాకు చూపించలేదు. లోపలైతే మాత్రం ఫ్యాక్టరీ వర్క్ అవుతుందండి. లో బయట నుంచే చూడాలి మనం. చక్కగా చాక్లెట్ తయారీ లోపల చేస్తున్నారు. ఇక్కడ చాక్లెట్లు చాలా బాగుంటాయండి. అరకులో చాక్లెట్లు బాగుంటాయండి. పిల్లలు అడిగేది అయ్యే కదండి, మనం ఎంత వద్దన్నా సరే పిల్లలకు కావాల్సింది చాక్లెట్లు, బిస్కెట్లు. ఇక అవి చూశాక వాళ్ళు ఎందుకు ఊరుకుంటారండి. చాలా బాగున్నాయండి, నచ్చుతుందండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. చాక్లెట్ ఫ్యాక్టరీ చాలా బాగుంది అరకులో. మా పిల్లలకి మాకు చాలా బాగా నచ్చిందండి. పిల్లలకి చిన్న ఎగ్జిబిషన్ కూడా అందులో ఉందండి. వర్షాల వల్ల ఆపేశారు. వాటర్ ఉన్నాయండి బాగా, అందుకని అన్నీ ఆపేశారు. లేకపోతే పిల్లలు సాయంత్రం పూట ఫుల్ ఎంజాయ్ చేస్తారండి. బాగుందండి. పిల్లలు చూసిన కొద్దీ ఆడుకున్నారు, చక్కగా అవన్నీ చూశారు, కావాల్సినవి తీసుకున్నారు. వాళ్ళ మనసులో ఉండిపోద్దండి. చిన్నపిల్లలకి ఇలా చూపిస్తే వాళ్ళకి మన చిన్నప్పుడు ఎలా గుర్తున్నాయో పిల్లలకి తొందరగా గుర్తుంటాయండి. పెద్దయ్యాక బోర్డని చూసి మర్చిపోతాం కానీ పిల్లలు తొందరగా మర్చిపోరండి. పిల్లలకి అన్నీ గుర్తుంటాయండి. బాగుంది, చాలా బాగుందండి. అరకులో చాక్లెట్ ఫ్యాక్టరీ చాలా బాగుంది.
Thank you. మీకు నచ్చుతుందండి.